నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఈ రెండు పప్పులతోని పాలకూర పప్పు రెడీ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసింది మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి కందిపప్పు, శనగపప్పు ఈ రెండు కాంబినేషన్లో చేస్తున్నాను. కందిపప్పు అయితే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే శనగపప్పు కూడా ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు శుభ్రంగా కలిపి కడిగి శుభ్రంగా తీసుకుని వద్దాము. మరి ఇవి కడుక్కొని వచ్చిన తర్వాత వాటర్ అయితే ఒక గ్లాస్కి పప్పుకి రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలి. అలాగే నేనైతే నాలుగు గ్లాసులు వాటర్ వేసాను ఒకటిన్నరకి, ఎందుకంటే పప్పు నానబెట్టలేదు కాబట్టి నాలుగు వేసాను నేను. ఇప్పుడు మనకి రెండు కట్టల పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసాను. అందులోనే కుక్కర్లో అలా వేసుకోవాలి, ఈజీగా అయిపోతుందండి కుక్కర్లో వేసుకుంటే. తర్వాత ప్రాసెస్, మిరపకాయలు అయితే ఒక పది నుంచి పదిహేను వరకు వేసాను. తక్కువ కారంతో, ఎర్రకారం ఎక్కువ వేయకుండా పచ్చిమిర్చితోనే వే చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. అలా వేసుకోండి. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసాను. అలా వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఒక పావు స్పూన్ అంత కారం వేసాను. ఒక చిటికెడంత గరం మసాలా వేసాను, అది వేసుకోండి, అలా బాగుంటుంది. దీనిలో కొంచెం జీలకర్ర వేయండి. నేనైతే జీలకర్ర వేయడం మర్చిపోయాను, జీలకర్ర వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇలా ఆయిల్ వేస్తే మనకి కుక్కర్ పొంగకుండా ఉంటుందండి. ఈ చిన్న చిటకా మిస్ అవ్వకండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటి చూసుకోవాలి. ఇంకా రెండు రెబ్బల కరివేపాకు వేసాను. అలాగే ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇవన్నీ వేసేయన్నీ కుక్కర్ క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు విజిల్ కూడా పెట్టుకున్న తర్వాత మనకు పప్పు నానలేదు కాబట్టి ఒక ఐదు ఆరు విజిల్ వస్తే సరిపోతుంది. అదే నానబెట్టిన పప్పు అయితే మూడు విజిల్ వస్తే సరిపోతుంది. చూడండి, మన కుక్కర్ అంతా అయిపోయింది, విజిల్ పోయింది. ఈ విధంగా రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండు పులుసు పోసాను. మీకు మరీ తిక్కుగా కావాలంటే తక్కువ పోసుకోండి పులుసు, లేదు అంటే కొంచెం ఎక్కువ మంది ఉన్నవారు ఉంటే కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది వాటర్ అయితే. ఇప్పుడు మరి ముందుగా ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు పోపుకు సిద్ధం చేసుకుంటున్నాను. మూడు పావులు ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆవాలు వేసాను. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. ఇంక ఇవి చిటపటమంటున్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు వేసాను. ఒక చపచ్చక దంచి అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం వేగినాక ఎండుమిర్చి ఒక మూడు తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను. అలా వేసుకోండి. మనకి పోపు వేగిపోతుంది. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. ఈ పప్పులో ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక రెబ్బ కరివేపాకు వేసాను, చిటికెడంత ఇంగు కూడా వేసాను. ఇంగు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి పోపు రెడీ అయిపోతుంది.
ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇదైతే ఉల్లిపాయ ఇవన్నీ కూడాను, లేదంటే మాడిపోతుంది. కలుపుతూ ఉండండి, అలాగా మాడకుండా చూసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అలా అల్లం పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఇది కూడా ఈ విధంగా వేయించుకొని మనము పప్పు రుబ్బి పెట్టుకున్నాము కదా, అది ఇప్పుడు వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం అంతా కూడా. మీకు బాగా తిక్కుగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకోండి, కొంచెం మీడియంగా ఉండాలంటే కొంచెం ఇలాగా ఉంచు, ఇలా చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇది చల్లగా అయిన తర్వాత ఇంకొంచెము తిక్కుగా అవుతుందన్నమాట. మనం పప్పులోనప్పుడు ఉప్పు వేయలేదుగా కుక్కర్లోనే, ఇప్పుడు వేసాను, అది గమనించండి. తగినంత వేసాను, చాలపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు ఇలా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకోండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెండు పప్పుల కాంబినేషన్లోనే ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఎంతో గుమగుమలాడే పాలకూర పప్పు శనగపప్పుతో రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోతున్నారు. మరి మీరు లైక్ ఇచ్చేదాన్ని బట్టే ఎదుటివారు కూడా మరి వీడియో బాగుంది అని లైక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు తప్పక వీడియో చూసిన వారు ఎవరైనా సరే మన Nandana kitchen తప్పక ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.